రాష్ట్ర బడ్జెట్లో పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుకు 2000 కోట్లు కేటాయించాలని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి ఎస్డి రఫీ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్న రఫీ మాట్లాడుతూ వర్షాకాలం సీజనల్ వచ్చే వరకు వెలుగొండ ప్రాజెక్టు నీరు విడుదల చేయాలని కోరారు. ప్రాజెక్టు నిర్వాసితులకు R&R package వెంటనే ఇవ్వాలని తెలిపారు. వెలుగొండ ప్రాజెక్టును ఇక ఏమాత్రం నిర్లక్ష్యం వహిస్తే సహించమని, రానున్న రోజుల్లో ఉద్యమిస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం సోమవారం తీరులో వెలుగొండ మంగళవారం రీతిగా వెలుగొండకు పూర్తి ప్రాధాన్యతను ఇచ్చి పూర్తి చేయాలని కోరారు. కార్యక్రమంలో మండల సిపిఎం నాయకులు అమర్ బాషా, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అత్యంత వెనుకబడిన ప్రాంతం పశ్చిమ ప్రకాశం జిల్లా. ఈ ప్రాంతంలో నిత్యం కరువు కాటకాలతో ప్రజలు తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడమే ఏకైక పరిష్కార మార్గం. కానీ ఈ ప్రాజెక్టుకు సుమారుగా 28 సంవత్సరాలు పూర్తయింది ప్రారంభించి, ఇప్పటికీ ప్రాజెక్టు నత్తనడకంగా నడుస్తుంది. వాస్తవానికి అత్యంత తక్కువ ఖర్చుతో పూర్తయ్యే ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు. ప్రాజెక్టును పూర్తి చేయకుండా కేవలం ఓట్ల కోసం, ఓట్ల రాజకీయాల కోసం పబ్బం గడుపుతున్నారు తప్ప, అట్లాగే కాంట్రాక్టుల జోబులు నింపడానికే తప్ప ప్రాజెక్టును పూర్తి చేయడంలో ఈ పాలక వర్గానికి ఎటువంటి చిత్తశుద్ధి లేదు. కాబట్టి మేము అడుగుతున్నాం ఈరోజు రైతు సంఘం సిఐటియుగా వెంటనే రాష్ట్ర బడ్జెట్లో 2000 కోట్లు కేటాయించాలని. యాజ్ ఏ గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారం, గవర్నమెంట్ సర్వే ప్రకారం ప్రాజెక్టు మొదటి టన్నెల్ పూర్తి కావాలంటే 1800 కోట్లు కేటాయిస్తే సరిపోద్దని చెప్పారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మొదటి టన్నెల్ వెంటనే ప్రారంభించాలని, రేపు రానున్న బడ్జెట్లో 2000 కోట్లు కేటాయించి వెంటనే ప్రాజెక్టును పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు పశ్చిమ ప్రాంతంలో తాగడానికి నీరు కూడా లేని పరిస్థితి, క్లోరిన్ వాటర్. ఇటువంటి పరిస్థితుల్లో వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే భూగర్భ జలాలు వచ్చి తాగడానికి నీళ్లు ఏం దొరికే పరిస్థితి. కాబట్టి వెంటనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే అవసరమైతే చలో విజయవాడకైనా బయలుదేరుతామని మేము ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.